Hello friends, welcome back to our channel. ఇక ఇవాల్టి మన వీడియోలో ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన normal needle maggam work ఎలాగో చూసేయండి. ఇది కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఇలా బ్యాక్ సైడ్ ఫ్రంట్ రెండు నెక్లకి కట్ వర్క్ డిజైను, కింద వీప్ దగ్గర కూడా కట్ వర్క్ పెట్టారండి. ఇది బయట స్టిచ్ చేయించాను. చేసిన తర్వాత దీనికి ఇలా హ్యాంగింగ్స్ రెడీ చేశానండి. ఇక దీనికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా ఇంకా వర్క్ చేయాలి. ఇక దీనికోసం హ్యాండ్కి ఇలా మోనాలిసా బీడ్స్ కింద కుట్టానండి. Piping sari colour contrast piping చేయించాను. ఇది కుట్టేదానికి ఏంటంటే మనకి టెక్నిక్, హ్యాండ్ లోపల ఇలా క్లాత్ పెడితే దానివల్ల రౌండ్గా ఇలా ఉండి మనం కుట్టిందంతా ఈజీగా కుట్టేయచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే డిజైన్ ఆల్రెడీ ఉంది కాబట్టి దీనిపైనే డిజైన్ వేశానండి. ఎలా అంటే ఫస్ట్ ఇలా స్టోన్ లేస్తో స్టిక్ చేశాను. బార్డర్ ఇటు సైడ్ అటు సైడ్. ఇక మధ్యలో పీకాక్ ఉంది. ఆ పీకాక్కి ఇలా కాంట్రాస్ట్ కలర్లో స్టోన్ లేస్ స్టిక్ చేస్తున్నానండి. ఇది స్టిక్ చేసేటప్పుడు ఇలా ఏదైనా చిన్న స్క్రూ డ్రైవర్ లాంటిది తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఈ ట్వంటీ మీటర్స్ లేస్ తెప్పించానండి. ఈ ప్రోడక్ట్స్ అంతా కూడా నేను ఆల్రెడీ ఆన్లైన్ ఆర్డర్ పెడతానండి. మన ఛానల్లో వీడియో కూడా యాడ్ చేశాను. ఇక చూడండి, ప్లెయిన్ హ్యాండ్ పైన ఎలా డిజైన్ చేస్తున్నానో. ఇదంతా మన క్రియేటివిటీ అండి. ఆల్రెడీ డిజైన్ ఉంది కదా, దాన్ని బట్టి మనం ఎలా చేస్తే బాగుంటుందని ఒకసారి ఎక్స్పెక్ట్ చేసుకొని లేదా డిజైన్ డ్రా చేసుకొని చేయొచ్చు. ఇక మిడిల్లో ఇలా రౌండ్ ఉంది కదా, అందులో ఇలా రెడ్ కలర్ కుందన్స్ స్టిక్ చేశాను. ఇక ఈ హ్యాంగింగ్ పర్ల్స్ కూడా యూస్ చేద్దామనే ఐడియా వచ్చింది. ఫస్ట్ ఏంటంటే దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. పర్పుల్ కలర్ కుందన్స్, తిలకం షేపు, ఇక ఈ red colour stone lace, white stone lace, green కొద్దిగా వాడానండి అంతే. కాంట్రాస్ట్ చూడండి, కుందన్ కనిపిస్తుంది కదా, I shape kundan. ఇక పీకాక్కి ఇలా లోపల బాల్ చైన్ స్టిక్ చేశానండి. ఇది ఆరిన తర్వాత తీసాను చూడండి, చాలా నీట్గా అనిపిస్తుంది కదా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓవరాల్గా ఎలా డిజైన్ చేశాననేసి మీకు అర్థమవుతుంది. ఇక ఈ మధ్యలో గ్యాప్ అనిపించింది, దానికోసమని మళ్ళీ ఇలా స్టోన్ లేస్ తీసుకొని ఇలా గమ్తో స్టిక్ చేస్తున్నాను. ఈ గ్లూ చాలా ఎక్కువ పెట్టామనుకోండి క్లాత్కి ఎక్కువ అయిపోయి స్టైన్స్ అలాగే ఉంటాయండి. కరెక్ట్గా పెట్టాలి, మరి తక్కువ పెట్టినా బాగోదు. చూడండి, ఫినిష్ అయిన తర్వాత ఇలాగ ఉంది హ్యాండ్.
చూడండి బాగా షైనింగ్గా ఉంది. ఇక మధ్యలో ఫిల్లప్స్ చేయాలి, అది ఎలా చేశానని చూపిస్తాను. ఇంకొక హ్యాండ్కి కూడా ఇలాగే చేశానండి. ఒకటి కంప్లీట్గా డ్రై అయిన తర్వాత ఇంకొక హ్యాండ్ చేయాలి. ఇలాగే క్లాత్ పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసానండి. టైం టేకింగ్ ఇప్పుడు, ఎందుకంటే సీజన్ కూడా బాగా రైనీగా ఉంది కదా. ఇక బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి నెక్ ఇట్లా పైపింగ్ కుట్టానండి. ఫస్ట్ పైపింగ్ కుట్టలేదు టైలరు, నేను దానికి పైపింగ్ సపరేట్ చేసుకొని దాన్ని ఇలా స్టిచ్ స్టిచ్ చేశాను. అది మిషన్తోనే చేసేయచ్చు, ఫినిషింగ్ సరిగా రాదేమో అని నాకు కొద్దిగా ఇదేసి నేను చేత్తోనే హెమ్మింగ్ చేశానండి. చూడండి ప్లెయిన్గా ఉంది కదా, ఇలా పైపింగ్ థ్రెడ్ చేసుకున్నాను. కాంట్రాస్ట్ కలర్ యూస్ చేశానండి. ఇది శారీ కలరు. ఇక శారీ ఎలా ఉంది అనేసి నేను చూపిస్తానండి వీడియోలో. ఇది చాలా టైం పట్టిందండి. ఓవరాల్గా నాకు one and half hour to two hours పట్టింది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం వీపుకి అంతా స్టిచ్ చేసేదానికి. హ్యాండ్స్కి మాత్రం అతను కుట్టాడండి. ఇక ఐడియా ఏంటంటే ఇలా బాల్ చైన్ పెడదాము, గోల్డ్ బాల్ చైన్, తర్వాత ఇలా స్టోన్ లేస్ వైట్ కలర్ పెట్టి మళ్ళీ బాల్ చైన్ పెడితే ఆ ఫినిషింగ్ బాగుంటుందని అనిపించింది. చూడండి ఇప్పుడు ఈ బ్యాక్ ఎలా స్టిచ్ చేయాలంటే ఇలా ఏదైనా వేస్ట్ పేపర్ తీసుకొని కొంచెం గట్టిగా అట్టలాగా దాని మధ్యలో ఇలా పెట్టేయండి బ్యాక్ సైడ్ పరిచి. దానివల్ల ఏంటంటే ఆ గమ్ అంతా కూడా మొత్తం కింది సైడ్కి అంటకుండా ఉంటుంది, ఆ పేపర్కి అంటుకుంటుంది. చూడండి ఇలా ఇది ఆరిపోయిన తర్వాత తీసాను. ఇక ఇక్కడ ఇలా పెడదాము, ఈ పీకాక్ ఉన్నాయి కదా చిన్నవి, మధ్యలో ఇలా కుందను పెడదాము అని అనుకున్నాను. మరి హెవీగా అయిపోతుందేమో, పైన కింద రెండు టచ్ అవుతుందేమో అని కొంచెం డౌట్ వచ్చింది. పర్పుల్ కుందను సైడు రెడ్ కలర్ కుందను ఇలా పెడదామనేసి మిడిల్లో మాత్రం ఇలా పెట్టానండి. నామం షేపు పెద్ద రెడ్ కలర్ కుందను పెట్టి దాని చుట్టూ స్టోన్ లేసు బాల్ చైను ఇలా పెట్టాను. చూస్తే మీకు అర్థమైపోతుంది. అంటే ఒక జస్ట్ ఐడియా ఎలా పెడితే మనకి ఎలివేట్ అవుతుందని ఒకసారి క్లాత్ పైన ఇలా పెట్టి చూసుకుంటే మనకి అర్థమవుతుంది. ఇక్కడ చూడండి నీట్గా ఇది కొద్దిగా డ్రై అయింది, ఫుల్ డ్రై అవ్వలేదు. చూడండి ఇలా ఇలా పెట్టేటప్పటికి ఫుల్ లుక్ వచ్చేసింది. ఇక మధ్యలో ఇటు సైడ్ అటు సైడు ఒకటి కుందన్స్కి చుట్టూ ఇలా నామం షేప్ కుందన్స్ స్టిక్ చేశానండి. ఇవైతే మనం స్టిచ్ చేయాల్సిన పని ఉండదు, లుక్ కూడా బాగా ఎలివేట్ అవుతుంది చూడండి. అందుకు ఇలా పెట్టేశాను ఈజీగా. ఈ బ్లౌజ్ ఏంటంటే ఫంక్షన్కి నేను చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవాలి, నాకు వన్ వీక్ కూడా టైం లేదు, అందుకనేసి ఇలా హడావిడిగా చేసేసాను. కానీ ఓవరాల్ లుక్ అయితే బాగా వచ్చింది, మీరు చూసేయండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇక కింద ఫినిష్ అయిన తర్వాత ఇక పైన కూడా ఇలాగే పైపింగ్ చేసేసేయాలి. పైపింగ్ ఆల్రెడీ టైలర్సే చేసేస్తే బాగుంటుంది. అతను కట్ వర్క్ నాకు కష్టము ఇదే అది చెప్పి చేస్తానని క్లాత్ అంతా తీసుకొని కూడా లాస్ట్కి చేయలేదండి. అందుకే మన పని మనమే చేసుకుంటే బాగుందని అనిపించింది.
ఇక కింద ఆరిన తర్వాత ఇలా ఉందండి లుక్. ఇక ఇదే డిజైన్ పైన కూడా రిపీట్ అవుతుంది, కానీ మధ్యలో ఇంత పెద్ద ఫ్లవర్ పెట్టామనుకోండి రెండు కలిసిపోయి గ్యాప్ లేకుండా బాగోదు. అందుకని ఇలా చిన్నగా ఇచ్చానండి. మధ్యలో ఈ గ్యాప్ అనేది ఉంటే అర్థమవుతుంది పై డిజైన్ సపరేటు కింద డిజైన్ సపరేట్ అని. అందుకని ఇలా గ్రీన్ కుందన్స్ మాత్రం కొద్దిగా యూస్ చేశాను. ఇక చుట్టూ ఉండే డిజైన్ యాజ్ యూజువల్ కింద ఎలా ఉందో పైన కూడా సేమ్ అదే రిపీట్ చేసుకోవాలి. వేరే వేరే డిజైన్స్ వేస్తే మళ్ళీ బాగోదు. ఇదిగోండి, ఇదంతా స్టిచ్ చేసి తర్వాత అంతా ఆరిన తర్వాత ఇలా ఉంది లుక్. కానీ ఇంకా మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి అనిపించింది. చూడండి, ఫ్లవర్ ఫ్లవర్కి బాగా ఇది స్టిచ్చింగ్ లాగా ఉండాలండి. ఫుల్ చూసేదానికి స్టిక్కింగ్ లాగా ఉంటే అది అంతగా బాగోదు. ఇక ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగే వన్ సైడ్ చాలండి మనకి, రైట్ సైడ్ మాత్రం లెఫ్ట్ సైడ్ బయట కవర్ అయిపోతుంది కాబట్టి అవసరం లేదు.
ఇక శారీ స్టిచ్చింగ్ అయితే పూర్తయిపోయిందండి, ఫుల్ వర్క్. ఇక ఈ శారీ బ్లౌజ్ రెండు ఒకసారి చూసేయండి. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీకి వస్తే ఇది కుప్పడం శారీ అండి, ప్యూర్ కుప్పడము, బ్రైట్ రెడ్ అండి. దీనికి బ్లూ బ్లూ ప్లస్ వైలెట్ రెండు మిక్స్డ్ కలర్ బార్డర్ అండి. బిగ్ బార్డర్ ట్వెల్వ్ ఇంచెస్ అనుకుంటాను. అది శారీ శారీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా చెక్స్ మోడల్, మధ్యలో బుటీస్ ఉన్నాయండి. పీకాక్ డిజైన్ వచ్చింది బుటీస్లో, పీకాక్ ప్లస్ ఫ్లవర్ కూడా ఇచ్చారు రెండు.
ఇక ఇది పళ్ళు విషయానికి వస్తే ఇది కూడా కాంట్రాస్ట్ సేమ్ ఈ బ్లూనే వచ్చిందండి పళ్ళుకి. ఇది పళ్ళు పార్ట్. ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది, ఫుల్ బుటీస్ చూడండి. ఇలా నేను మీకు ఫస్ట్ చూపించింది కట్టు చెరుగు సైడ్ అండి, అది తక్కువ ఉంది బుటీస్ డిజైను. ఓవరాల్ ఇలా ఉంది. పైన వచ్చేసి ఇలా కడి బార్డర్. ఇక ఈ బ్లౌజ్ బ్లౌజ్ చూసేయండి ఒకసారి. ఇక చూడండి, ఈ గ్యాప్స్లో ఫ్లవర్ ఫ్లవర్కి మధ్యలో ఇలా గుట్ట పూసలు స్టిచ్ చేశానండి. మూడు మూడు తీసుకొని జస్ట్ నీడిల్కి థ్రెడ్ ఎక్కించి అలా ఒక టూ త్రీ టైమ్స్ స్టిచ్ చేసేస్తే అది బాగా ఫినిషింగ్ అనిపించిందండి, మధ్యలో గ్యాప్ లేకుండా. ఇక ఓవరాల్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది చూడండి. లుక్ అయితే బాగా ఎలివేట్ అయిందండి ఇలా స్టిచ్ చేయడం వల్ల. ఇప్పుడైతే మనకు సేమ్ టు సేమ్ maggam work లాగానే ఉందండి. ఈ బ్లౌజ్ కూడా నేను మగ్గంకి ఫిక్స్ చేయలేదు, ఎందుకంటే ఫిక్స్ చేసి అది చేసేటప్పుడు బాగా డ్యామేజ్ అవుతుందండి. అందుకని ఇక హ్యాండ్కి ఇలా ఫిలప్స్ చేశాను, మధ్యలో గ్యాప్స్ లేకుండా ఇలా ఫిలప్ చేయడం వల్ల అది సేమ్ maggam work look వచ్చేస్తుంది. ఇక హ్యాండ్ ఇలా ఉన్నాయి.
ఓవరాల్ లుక్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫ్రంట్ సైడ్ అతను కుట్టేటప్పుడు కూడా ఈ కట్ వర్క్ సరిగా కూడా లేదండి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా, దానివల్ల ఫినిషింగ్ చేంజ్ అయిపోయింది. ఓకే, ఓవరాల్ నా వరకే అయితే మోర్ దాన్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ మంచి చోట ఇస్తే ఈ ప్రాబ్లం ఏం ఉండదండి. ఆల్రెడీ కుట్టిన టైలరే కదా అని ఇచ్చాను. నార్మల్ బ్లౌజ్ కుట్టించినాను, లైనింగ్ బ్లౌజ్, రౌండ్ నెక్. ఇది ఇలా చెడగొట్టేశాడండి. ఓవరాల్గా నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కొత్త వాళ్ళైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thanks అండి. ఈ శారీ కట్టుకున్న తర్వాత పిక్స్ నేను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తానండి. Okay friends, thanks for watching. Take care. Bye.